వల్ల డ్రోన్ పైలట్స్ని ట్రైన్ చేస్తాం. అదే సమయంలో యూస్ కేసెస్ ప్రిపేర్ చేస్తాం. డ్రోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అక్కడ తయారు చేస్తాం. కాబట్టి ఇలాంటి వినూత్నమైన టెక్నాలజీస్ అన్నీ ఉపయోగించుకోవడానికి ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అవి కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రాయలసీమ మొత్తం హార్టికల్చర్, అన్ని పండ్ల తోటలు బ్రహ్మాండంగా వస్తాయి. ఇక్కడికి వస్తే ఆక్వాకల్చర్, ఈరోజు దేశంలోనే ఆక్వాకల్చర్లో మనం నెంబర్ వన్ ఉన్నాం. ఇంకొక పక్కన మీరు అరకు కాఫీ మీరు చూస్తే ఈరోజు ప్రపంచం అంతా కూడా అరకు కాఫీ గుర్తింపు వచ్చింది. ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో ఏవైతే ఎరువులు లేకుండా ఆర్గానిక్ క్రాప్ వేసే పరిస్థితికి వచ్చాం. నేచురల్ ఫార్మింగ్కి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇలాంటి అడ్వాంటేజెస్ అన్నీ తీసుకొని ఏ విధంగా ప్రాసెస్కి ముందుకు పోవాలో ప్రాసెస్కి ముందుకు పోయే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలనుకుంటున్నాం. మూడు లక్షల యూనిట్లని ప్రమోట్ చేయాలనుకుంటున్నాం. దీనివల్ల మూడు లక్ష మూడు లక్షల మందికి ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సెక్టర్ అనేది దగ్గర దగ్గర పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఎక్స్పోర్ట్ అవకాశాలు ఉన్నాయి, అది సాధించాలనుకుంటున్నాం. ఇంకో పక్కన మూడు ట్రైబల్ డిస్ట్రిక్ట్స్లో ఆర్గానిక్ జోన్స్గా డిక్లేర్ చేస్తున్నాం. ఇంకొక పక్కన కమాడిటీ బోర్డ్స్ కూడా, మ్యాంగో, బనానా, క్యాషు ఈ మూడు కూడా కమాడిటీ బోర్డ్స్ తీసుకొచ్చి ఇవి కూడా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాం. ఇది కాకుండా ఈరోజు ప్రోడక్ట్ క్లస్టర్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందుకొచ్చి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు. ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ఒక మ్యాంగోను, టమోటాను లేదంటే ఏ ప్రోడక్ట్ అయినా పెట్టుకుంటే ఒకవేళ కానీ వాళ్ళకు వయబిలిటీ రాకపోతే ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు. దాన్ని కూడా లింక్ చేస్తాం. ఇది కాకుండా దీనికంతా కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ పెట్టి research, development, food processing technology కానీ క్వాలిటీ సర్టిఫికేషన్ కోసం ఈ డబ్బులు కూడా క్రియేట్ చేస్తాం. ఇది కాకుండా ముఖ్యమైన guiding principles, post harvesting losses అన్నీ తగ్గించడానికి, రైతుల ఆదాయం పెంచడం, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసి మార్కెట్ అసిస్టెన్స్ కూడా ఇచ్చి వాల్యూ చైన్తో ముందుకు పోవాలని చెప్పి ఆలోచన, ఫుడ్ సేఫ్టీ క్వాలిటీ కంట్రోల్ రెండు కూడా తీసుకొని ఆ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో అవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తాం. Quality certification and traceability, A product ఎక్కడుంది, మనం తినేటప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనే హిస్టరీ కూడా చూసే విధంగా ట్రేసబిలిటీ తీసుకుని సర్టిఫికేషన్ కూడా ముందుకు పోతాం. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ వచ్చింది, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంది, దానికి లేబులింగ్, ప్యాకేజింగ్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసుకొని ముందుకు పోవాలనుకుంటున్నాం. రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్లో మార్కెట్ లెడ్ are and D, అదే మరి వెరైటీల్ ఇంప్రూవ్మెంట్, ఇవన్నిటి కూడా ముందు తీసుకుపోయే కార్యక్రమానికి చేశాం. ఇది కాకుండా దిశ సెకండరీ టెరిషరీ ప్రాసెసింగ్ యూనిట్స్కి పది percent higher incentives and capital subsidy ఇస్తున్నాం. అంటే అప్ టు ఎయిట్ క్రోర్స్ వరకు మీడియం ఎంటర్ప్రైజెస్ కింద women, S C, S T, S C, especially specially abled will get additional ఇంకొక పది పర్సెంట్ ఇవ్వడం. ఇది కాకుండా వంద కోట్ల రూపాయలు కంటే కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే ఫుడ్ ప్రాసెసింగ్లో వాళ్ళకు స్పెషల్ ఇన్సెంటివ్స్ కావాలంటే ప్రాజెక్టు ప్రాజెక్టు మాట్లాడతాం, అదనపు ఇన్సెంటివ్స్ ఇచ్చి దాన్ని కూడా ప్రోత్సహిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా కోల్డ్ చైన్ పెడతామన్నా, అదే మరిగా ఇరాడియేషన్ పెడతామన్నా, లేకపోతే టెస్టింగ్ ల్యాబ్స్ పెడతామన్నా వారికి కూడా ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇంకొక పక్క పార్క్స్ అన్నీ కూడా nano parks with flatted factory complex కడితే urban areas and common infrastructure facilities అన్ని ప్రమోట్ చేస్తాం. ఇది కాకుండా ఈరోజు ఇన్సెంటివ్స్ మీరు చూసినప్పుడు లార్జ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కోసం ఇరవై ఐదు పర్సెంట్ ఎఫ్సిఐ ఫర్ ప్రైమరీ, అదే మరి ముప్పై ఐదు పర్సెంట్ సెకండరీ, టెరిషరీకి ఎంఎస్సి ఫుడ్ ప్రాజెక్ట్స్కి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇంకొక పక్కన ఎర ఎగ్జిస్టింగ్ యూనిట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇరవై పర్సెంట్ వరకు టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఇది కాకుండా మోడర్న్ మీట్ ప్రాసెసింగ్ కానీ ఇలాంటివన్నీ పెడితే, ఎనిమల్ ఫీడ్ యూనిట్స్ ఇవన్నీ పెడితే థర్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఎఫ్సిఐ ఫర్ లార్జ్ యూనిట్స్కి పదహైదు పర్సెంట్ ఇస్తాం. Ten percent additional capital subsidy ఉమెన్కి, ఎస్సీ, ఎస్టీ, స్పెషలీ ఏబుల్డ్ ఎంటర్ప్రినర్స్కి ప్రత్యేకంగా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటే, ఇక్కడుండే మెంబర్స్ అందరూ కూడా కోరుతున్నా, మనం అగ్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఎంత ప్రమోట్ చేయగలిగితే ఫార్మర్స్లో అంత స్టెబిలిటీ వస్తుంది. ఇది ఎట్టి పరిస్థితిలో కూడా ఈరోజు చాలా వరకు మీరు చూస్తే ఎస్పెషల్లీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ లాసెస్ ఎక్కువ ఉన్నాయి.
దానికి కూడా కారణం వాల్యూ చైన్ లేకుండా పోవడం, పెరిష్ అయిపోవడం, పంట పండించినప్పటి నుంచి మార్కెట్ తీసుకుపోయే లోపల చాలా నష్టాలు రావడం, ఇవన్నీ వస్తున్నాయి. భవిష్యత్తులో మనం కానీ ఫుడ్ ప్రాసెసింగ్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తే, వాల్యూ అడిషన్ చేయగలిగితే ఇండియాకు ఒక అడ్వాంటేజ్ ఉంది. ప్రపంచానికే ఫుడ్ బాస్కెట్గా తయారయ్యే అవకాశం ఒక్క భారతదేశానికి ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే రైతాంగానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు వస్తాయి. ఇది కాకుండా దిశ ఈరోజు ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్, కొత్తగా పాలసీలో ఇండస్ట్రియల్ పార్క్స్ అన్నీ కూడా ప్రైవేట్వి, గవర్నమెంట్ అన్నీ కూడా క్లబ్ చేసి తీసుకొస్తున్నాం. ఈ పాలసీని మీరు ఒక్కసారి చూస్తే పది ఎకరాల వరకు నానో పార్కులు తీసుకొస్తున్నాం. అంటే పది ఎకరాలు కూడా ఒక పది ఇరవై ఇండస్ట్రీ చిన్న చిన్నవన్నీ పెట్టుకునే అవకాశం వస్తుంది. ఎంఎస్ఎంఈ పార్కులు పది ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు, లార్జ్ సెక్టర్ స్పెసిఫిక్ పార్క్స్ వచ్చి వంద నుంచి వెయ్యి ఎకరాలు, మెగా పార్క్స్ వచ్చి వెయ్యి ఎకరాల పైన. దీనికి కూడా ఇంకొక పక్కన మీరు చూస్తే పాలసీస్ అన్నీ కూడా మీరు చూసినప్పుడు దీన్ని డిఫరెంట్ మోడల్స్ తీసుకుంటున్నాం. Policy will also cover development of flatted factory complexes కూడా తీసుకుంటున్నాం. ఇది కాకుండా ఇందులోనే పీపీపీ మోడల్ ముప్పై percent capital subsidy with a cap of six crores, ఆరు కోట్ల వరకు పెట్టుకొని ముప్పై పర్సెంట్ వరకు క్యాపిటల్ సబ్సిడీ ఇస్తున్నాం. ఇది కాకుండా ఆపరేషన్ మేనేజ్మెంట్ కింద ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకుంటాం. ఇంకొక పక్కన చూస్తే జాయింట్ వెంచర్ కింద బిల్డ్ ఓన్ ఆపరేట్ కానీ, design build finance operate transfer కానీ ఇన్నోవేటివ్ మెథడ్స్ అన్నీ తీసుకుంటున్నాం. ఎక్కడైనా సరే ప్రభుత్వ భూమి ఉంటే ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి మేము పార్కులు పెడతామంటే ఆ భూమి కూడా ఇవ్వడానికి వెసులుబాటు ఇస్తాం. ఒకవేళ మన పార్క్ ఉండి పక్కన ఇంకా కొంచెం మేము అక్వైర్ చేస్తామంటే వాళ్ళకి ఇస్తాం. రైతులే వచ్చి మేము వంద ఎకరాలు మేము పార్క్ తయారు చేస్తాం, మాకు కూడా ఇన్సెంటివ్స్ ఇమ్మంటే వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని కూడా ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది ఒక ఆనవాయితీ రావాలి. ఎప్పుడు కూడా రైతు భూమి ఇస్తే రైతుకు ఒక నమ్మకం రావాలి. ఈరోజు అమరావతి ఉంది, అమరావతి ఒక మోడల్, రైతులే రాజధాని నిర్మాతలు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకుంటే అధ్యక్ష, ఒక నమ్మకంతో నేను ఒక పిలిపిచ్చా. ఆ రోజు ఆ పిలుపు వల్ల ముప్పై మూడు వేల ఎకరాల భూమి, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక నమ్మకంతో ఈ ప్రభుత్వం పైన భూమి ఇచ్చారు, ల్యాండ్ పూలింగ్.
ఐదు సంవత్సరాలు వాళ్ళు పెట్టని ఇబ్బందులు లేవు, చాలా ఇబ్బందులు పడ్డారు, పోరాడారు, నిలబడ్డారు, రాజధానిని కాపాడారు. ఈరోజు మళ్ళీ ఆ రైతాంగం బాగుపడడానికి పనులన్నీ ప్రారంభించాం. తప్పకుండా డిసెంబర్ మొదటి మొదటి వారం నుంచి.